ఇరాన్‌పై అమెరికా దాడి చేయడంపై ఐక్యరాజ్య సమితి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా దాడులు అంతర్జాతీయ శాంతి భద్రతలకు ముప్పని ఐరాస చీఫ్ ఆంటోనియో గుటెరస్ వ్యాఖ్యానించారు. ఐరాస చార్టర్ నియమాలను అన్ని సభ్యదేశాలు పాటించాలని అమెరికాను ఉద్దేశించి హితవు పలికారు. అణుస్థావరాలపై దాడులు ఎప్పుడూ జరగవద్దని, అవి తీవ్ర పరిణామాలను కలిగిస్తాయని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ పేర్కొంది. ప్రస్తుతం రేడియేషన్ స్థాయిలలో ఎలాంటి పెరుగుదల లేదని నిర్ధారించింది. అమెరికా దాడులను సమర్థించిన బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఇరాన్ అణు కార్యక్రమం అంతర్జాతీయ భద్రతకు ముప్పని తెలిపారు. దాడులను ఖండించిన వెనిజులా, చిలీ, కొలంబియా దేశాధినేతలు అమెరికా చర్యలు అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన కిందకే వస్తాయని తెలిపారు. అమెరికా గగనతలాన్ని ఉల్లంఘించిందని ఐరాసకు ఇరాక్ ఫిర్యాదు చేసింది. పొరుగు దేశాల భద్రతను అమెరికా చర్యలు ప్రమాదంలో పడేస్తున్నాయని లెబనాన్, జోర్డాన్ తెలిపాయి. అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించే ప్రమాదకరమైన నిర్లక్ష్యపు చర్యగా ఒమాన్ అభివర్ణించింది. ఎర్ర సముద్రంలో అమెరికా వాణిజ్య నౌకదళ ఓడలపై దాడులు చేస్తామని హుతీ రెబల్స్ హెచ్చరించారు. ఘర్షణలకు వెంటనే చల్లార్చాలని జపాన్ ప్రధాని షిగేరు ఇషిబా పిలుపునిచ్చారు. అణుకేంద్రాలపై అమెరికా దాడులు బాధ్యరా బాధ్యతారాహిత్యమైనవని రష్యా ప్రకటించింది.